ఖేడా సత్యాగ్రహం పంతొమ్మిది వందల పద్దెనిమిది. పంటలు పండలేదు, చేతిలో పైసా లేదు. కానీ బ్రిటిష్ వాళ్ళు మాత్రం తమ కట్టాల్సిన ట్యాక్స్ కట్టాల్సిందే అని హింసించారు. అప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసా? పంతొమ్మిది వందల పద్దెనిమిది గుజరాత్లోని ఖేడా జిల్లా తీవ్రమైన కరువు వల్ల పంటలన్నీ నాశనమయ్యాయి. బ్రిటిష్ చట్ట ప్రకారం పంట ఇరవై ఐదు శాతం కంటే తక్కువ వస్తే పన్ను కట్టాల్సిన అవసరం లేదు. కానీ బ్రిటిష్ పాలకులు మాత్రం కనికరం లేకుండా ఇరవై మూడు శాతం పన్ను పెంచారు. కట్టకపోతే భూముల్ని, పశువుల్ని, ఇళ్లను జప్తు చేస్తామని బెదిరించారు. అప్పుడు రంగంలో దిగారు మన మహాత్మా గాంధీ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్. ప్రాణం పోయినా సరే అన్యాయంగా కట్టే పన్ను ఒక్క రూపాయి కూడా ఇవ్వం అని రైతులందరినీ ఏకం చేశారు. ఇది భారతదేశంలో గాంధీజీ చేపట్టిన మొదటి సత్యాగ్రహం. రైతుల పట్టుదల ముందు బ్రిటిష్ ప్రభుత్వం తల వంచక తప్పలేదు. చివరికి ప్రభుత్వం ఏమందో తెలుసా? స్తోమత ఉన్న వాళ్ళు కట్టండి, లేని వారికి మాఫీ చేస్తున్నాం అని దిగొచ్చింది. ఇది మన రైతుల విజయం. ఈ చరిత్ర ఈ చరిత్ర మీకు ముందే తెలుసా? తెలిస్తే ఇలాంటి సంఘటనలు ఏదన్నా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you.